Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన పల్లీ పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పల్లీ పచ్చడి రాగి సంగటి, వైట్ రైస్కి కానీ పులగమన్నానికి కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. టిఫిన్ రెసిపీకి కూడా చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, ఉప్మా, చపాతి, పుల్కా ఇలా టిఫిన్ రెసిపీస్కి కూడా చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళదాం. పల్లీ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పప్పు లోపల భాగం కూడా బాగా వేగి పల్లీ పచ్చడి కమ్మదనం ఉంటుందన్నమాట. ఇలా వేరుశనగ గుళ్ళన్నిటినీ వేయించేసుకుని స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఒక కప్పు పల్లీలకి ఒక 10 ఎండుమిర్చి వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్టు మిర్చిని వేసేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఇలా ఎండుమిర్చి బాగా వేగేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆపేసి ఒక మిక్సీ జార్లో తీసేసుకుందాం. ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకుందాం. వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టేసుకొని ఆ ఉన్న ఆయిలే సరిపోతుందండి. ఒక 2 పెద్ద టమాటోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండును కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి వేసేసుకొని లో ఫ్లేమ్లో టమాటోలు ఇలా కాస్త మెత్తబడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డను పొట్టు తీయకుండా నేను అలాగే వేసానండి. మీరు కావాలంటే పొట్టు తీసి కూడా వేసేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమాటో, చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని రోటి పచ్చడిలాగా కొద్దిగా బరకగా మిక్సీ పట్టేసుకుందాం. రోల్ అవైలబుల్గా ఉంటే హ్యాపీగా రోట్లో దంచేసుకోవచ్చండి. చూడండి, ఇలా కొంచెం పలుకులుగా మిక్సీ పట్టేసుకొని ఒక కప్పు ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. పచ్చడిలో ఉల్లిపాయ ముక్కలన్నిటినీ బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్నామంటే కమ్మనైన పల్లీ పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఈ పల్లీ పచ్చడి రాగి సంగటి, వైట్ రైస్కి కానీ పులగమన్నానికి కానీ నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి.
దోశ, ఇడ్లీ, చపాతీ, పుల్కా, ఉప్మా ఇలా టిఫిన్ రెసిపీస్కి కూడా చాలా బాగుంటుందండి. చూశారు కదండి, ఈ సింపుల్ ప్రాసెస్లో పల్లీ పచ్చడిని మీరు కూడా ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.